Hello everyone, welcome to my channel. నేను మీ doctor Dheeraj, pain management specialist. So ఇవాళ మనము ఒక కొత్త అంటే latest treatment in pain management దాని దాని గురించి మనం తెలుసుకుందాం. సో ఈ రీసెంట్ ట్రీట్మెంట్ ఏంటంటే ozone treatment అని చెప్పుకోవచ్చు, అంటే ozone therapy. ఈ ozone వల్ల మనకి పెయిన్ మేనేజ్మెంట్లో కాకుండా ఓవరాల్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా పుష్కలంగా ఉంటాయి. So let's go into the topic. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ozone అనేది ఆక్సిజన్ త్రీ మాలిక్యూల్స్ కంబైన్ చేస్తే దాన్ని ozone అంటారు. ఈ ozone అనేది మనకి న్యాచురల్గానే అట్మాస్ఫియర్లో ఉంటుంది. మనకి అట్మాస్ఫియర్లో స్ట్రాటోస్ఫియర్ అనే ఒక లేయర్ దగ్గర ozone పొర ఉంటుంది. ఈ ozone పొర చాలా ఇంపార్టెంట్ రోల్ మనకి జీవితంలో ఉంటుంది. ఎలా అంటే మనకి సన్ నుంచి వచ్చిన హార్మ్ఫుల్ రేస్ నుండి అది అబ్జార్బ్ చేసుకుని మనకి ఎసెన్షియల్ రేసే మనకి అందిస్తుంది. సో ఎక్కడైనా కంట్రీస్లో వాళ్ళకి ozone పొర డ్యామేజ్ ఉంటే వాళ్ళకి హార్మ్ఫుల్ రేడియేషన్స్ కానీ హార్మ్ఫుల్ రేస్ వెళ్ళడంతో వాళ్ళకి చాలా క్యాన్సర్ బారిన పడుతూ ఉంటారు. సో అంత ఇంపార్టెంట్ రోల్ మనకి అట్మాస్ఫియర్లో ozone మనకి సహాయపడుతుంది. సో మన బాడీలో కూడా ozone చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి. సో ముఖ్యంగా దాని రోల్ ఎలా ఉంటుందంటే anti inflammatory properties and anti oxidant properties. అంటే మన బాడీలో సెల్స్లో ఎప్పుడైనా మనం స్ట్రెస్కి లోనైనప్పుడు కానీ, any chronic inflammation and chronic infections ఉన్నప్పుడు మన సెల్స్లో ఆక్సిడేటివ్ స్ట్రెస్కి బాగా లోన్ అవుతుంది. సో దానివల్ల సెల్యులార్ లెవెల్లో డ్యామేజెస్ బాగా ఎక్కువ అవుతుంది. సో ఎవరైనా ఆక్సిజన్ థెరపీ తీసుకున్న వాళ్ళకి సెల్యులార్ డ్యామేజ్ నుంచి రికవరీ అవుతుంది, సెల్ హెల్తీగా అవుతాయి అండ్ ఫ్యూచర్లో ఇటువంటి డ్యామేజెస్ అవ్వకుండానే మనకి బాడీలో న్యాచురల్గా ఇమ్యూనిటీ అండ్ ప్రివెన్షన్ కూడా అయిపోతుంది. అండ్ ఇంకొక దీంట్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ఏంటంటే దీంట్లో మనకి ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పుకోవచ్చు. ఈ ozone వల్ల మనకి బోన్ మ్యారోలో ఉన్న స్టెమ్ సెల్స్ని స్టిమ్యులేట్ చేయడం జరుగుతుంది. ఈ స్టెమ్ సెల్స్ స్టిమ్యులేట్ అవ్వడంతో మనకి స్టెమ్ సెల్స్లో ఇమ్యూనిటీ బూస్టర్స్ అని చెప్పుకోవచ్చు. ఈ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, ఆటో యాంటీబాడీస్ లెవెల్స్ తగ్గిపోతాయి. అంటే ఎవరికైనా కీళ్ళ వాతం ఉన్నా కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా కానీ, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటే వాళ్ళకి న్యాచురల్గానే మనకి ఇమ్యూనిటీ పెరిగి వీళ్ళకి ఇట్లాంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ నుంచి వాళ్ళకి సేఫ్ న్యాచురల్ ట్రీట్మెంట్ కూడా అని చెప్పుకోవచ్చు. ఇంకెవరికైనా ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మోకాళ్ళ అరుగుదల కానీ, షోల్డర్ పెయిన్ ఉన్నా కానీ, బ్యాక్ పెయిన్ ఉన్నా కానీ, ఎస్పెషల్లీ పెయిన్ మేనేజ్మెంట్లో చాలా వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎవరికైనా సయాటికాతో బాధపడుతున్న వాళ్ళు అంటే డిస్క్ బల్జ్ వల్ల నరం మీద ఒత్తిడి వల్ల వాళ్ళకి నడుం నుంచి కాళ్ళ వరకు షాక్ లాంటి పెయిన్ వస్తుంది, దాన్నే సయాటికా అంటాం. ఈ సయాటికా ఉన్నప్పుడు మనకి డిస్క్ బల్జ్ అయిన డిస్క్లోకి మనం ఇంట్రాడిస్కల్ ozone ఇంజెక్షన్ చేస్తే డిస్క్ సైజ్ అనేది ష్రింక్ అవడం జరుగుతుంది. ఈ ష్రింక్ అవడం వల్ల నరం మీద ఒత్తిడి రిలీఫ్ వస్తుంది. సో స్లోలీ మన సయాటికా నుంచి దీర్ఘకాలికంగా పర్మనెంట్ ట్రీట్మెంట్ అనేది చెప్పుకోవచ్చు. ఇలాగ సేఫ్గా సర్జరీ లేని ఆప్షన్ ozone డిస్కెక్టమీ. ఇంకొక ఇంపార్టెంట్ రోల్ పెయిన్ మేనేజ్మెంట్లో ఏమవుతుందంటే నీ ఆస్టియోఆర్థరైటిస్కి చాలా సేఫ్ ట్రీట్మెంట్. అంటే నీ ఆస్టియోఆర్థరైటిస్ ఎలా యూజ్ అవుతుంది అంటే మనకి కార్టిలేజ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ లోనయ్యి డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో కార్టిలేజ్కి మంచి ఆక్సిజన్ అందిస్తుంది. సో డ్యామేజ్ అయిన కార్టిలేజ్ని హీల్ చేస్తుంది. జాయింట్లో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేషన్ రోల్ ప్లే చేస్తుంది. అంటే లోపల ఉన్న వాపు కానీ ఇన్ఫ్లమేషన్ని కూడా అదంతా వాష్ అవుట్ చేసి జాయింట్ని చాలా హెల్తీగా చాలా యాక్టివ్గా ఉంచుతుంది. సో ఇలాగ మనకి నీ జాయింట్లో కానీ ఎటువంటి హిప్ జాయింట్ కానీ షోల్డర్ జాయింట్ కానీ బాగా యూజ్ అవుతుంది. అండ్ క్రానిక్ పెయిన్స్ అంటే కొంతమందికి ఫైబ్రోమయాల్జియా అంటాం. మూల కారణం లేకుండానే చాలా మందికి బాడీ పెయిన్స్ ఉంటాయి. అండ్ కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి. అంటే చిన్న చిన్న వస్తువులు కానీ ఆర్ ఎనీ డ్రగ్స్కి కానీ ఆర్ డస్ట్కి కానీ చాలామందికి ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. ఈ ఎలర్జీస్ కానీ ఇంకో ఇంకొంతమందికి క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయినా కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ అయినా కానీ or chronic non healing ulcers ఉంటాయి. సో ఇలాగ క్రానిక్ ఇల్నెస్తో బాధపడుతున్న వాళ్ళకి ఒక వండర్ఫుల్ ఆప్షన్ ఎంఏహెచ్టి అంటాం. అంటే మేజర్ ఆటో హీమోథెరపీ. ఈ హీమోథెరపీలో మనం ఏం చేస్తామంటే బ్లడ్ అనేది కలెక్ట్ చేసుకుని ఆ ఒక బాటిల్లో ozone తోటి మిక్స్ చేస్తాం. ఆ బ్లడ్ ozone మిక్స్ అయిన ఆ మిశ్రమంని మళ్ళీ సో అదే బాడీలోకి ఎక్కించడం జరుగుతుంది. సో దీనివల్ల మనకి చాలా ఇమ్యూనిటీ బూస్టర్ అనేది చెప్పుకోవచ్చు. సో క్రానిక్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, క్రానిక్ నాన్ హీలింగ్ అల్సర్స్ ఉన్న వాళ్ళకి ఆర్ ఎనీ క్రానిక్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక వండర్ఫుల్ అండ్ సేఫ్ ఆప్షన్. ఎటువంటి మందులు వాడకుండానే రిస్క్ లేకుండానే సేఫ్గా ఇలాగ క్రానిక్ పెయిన్స్ నుంచి మీరు బయటపడవచ్చు. సో ఇవన్నీ అండి ozone వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్. సో ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ రిలేటెడ్ క్వెరీస్ ఉన్నా కానీ ఎటువంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.